ఒక ఆమె ఏం చెప్పిందంటే చీరలు అని చెప్పిందంట. ఆమె ఫెయిల్ అయిపోయింది, ఏ ఇది కాదు కరెక్ట్ చెప్పలే అని. ఇంకొక ఆమె నేను చెప్పిన నేను ఖచ్చితంగా గెలుస్తా అని చెప్పిందంట. ఆమె వచ్చి ఏం చెప్పిందంటే నగలని చెప్పిందంట. ఏ నువ్వు ఏదో చెప్తావు అనుకున్నా, నువ్వు కూడా ఫెయిల్ అని చెప్పిందంట. వాళ్ళు మూడో ప్రశ్న అడిగిందంట, నువ్వు కరెక్ట్ చెప్పంటే ఖచ్చితంగా నేను గెలుస్తా అంటే తల్లిగారు చుట్టాలంటే బాగా ఇష్టము ఆ మహిళలకు అని చెప్పిందంట. ఆమె కూడా ఫెయిల్ అయింది. లాస్ట్ ఆమె గెలిచింది. ఆమె ఏం చెప్పింది తెలుసా? ఆడల చీరలు నగలు తల్లిగారు చుట్టాలకు అన్నిటికంటే ఎక్కువేంటంటే ముచ్చట్లు ఇష్టం అని చెప్పిందంట. ఆమె గెలిచిందంట. అప్పటి నుంచి బతిలాడుతున్న మా బాజిరెడ్డి నాలుగు మాటలు చెప్తాడు తల్లి, ఏంటంటే మీ ముచ్చట్లు మీరే మాట్లాడుతున్నారు తప్ప ఇప్పుడు అందరు అయిపోయింది, అందరు అయిపోయింది. చివరికి మన పెద్దలు మన సురేష్ రెడ్డి గారు రాజ్యసభ సభ్యుడు, మన ఎంపీ గారు వచ్చిండ్రు. నేను చెప్పింది నిజం, అందుకే మా అక్క చెల్లెలు నవ్వుతురు బాగా. అందుకోసం దయచేసి ఒక 10-15 నిమిషాల్లో మన సభ ముగుస్తుంది. అందరూ తర్వాత ఈ సభ తర్వాత ఎన్ని ముచ్చట్లను పెట్టుకోవచ్చు. ఇప్పుడు గౌరవనీయులు మన గురించి మాట్లాడడానికి పెద్దలు సురేష్ రెడ్డి గారు వచ్చారు, వారిని మాట్లాడవలసిందిగా కోరుతాము.